I'm <laughs> దారం తొట్టే వచ్చిండు కుడుకున్న దానదే పిండి వల్ల ಆಮೆರಿಕಾ ಚೆಂಡು ಭಗವಂತನವಲ್ಲಯ್ಯ ಓಹೋ ನೀ போರಲ್ ವಟ್ಕೊಂಡಲ್ಲ ಒಂದಡಿ ಬರ್ತೇನ್ ಬಾ ಓರಲ್ ಕಿಸಾ ವರ್ತೈ ಪಟ್ಕೊಂಡಾವೆ ಹೊಯ್ ಹೊಕ್ಕ ಕಣಕೋರ್ದೇಲ್ಲ ಓರಲ್ ವಟ್ಕೊಂಡ್ವಿ ಆನ ಭಾಗಕ್ಕೆ ಇತೆಷ್ಟು ದಾವೆ ಈಸತರ ನಮ್ಮ ಇಷ್ಟದಿ ಭಾಗాలే ಬೋನ ಒಕ್ಕ ಬರೆದ ಕಾದಗನೆ ಸೇವ್ ನೀ ಕಾದಗನೆ ನಿಂತ ಕದ ನೀ ಸುಸೊಂಡೆ ಎತ್ಕೊ ನೀ ಲವಣ ಎತ್ಕೊ ಅಬ್ಬಾ ಅದಕ್ಕೆ ಇತ್ತು ಅಮ್ಮಾಡುಲ್ಲ எடுக்கம் எவரு ரேடுக்கேஷம் எக்கடி அடிவிச்சு நீ ஊரில் எங்கேயா ஊரு பல உண்டபோத்தொர்ட்டி குரூத்து నా పేరు మల్లయ్య అంటారు అగ్గిలేని మందా అడి మందా కుక్కలేని మంద గుడ్డి మందా నేను బుర్ర మంద కేసుండబోదని గిట్ట ఎవరు లేరు గెడ్డతో శోభద లేదు నువ్వొక్కదాంతేరేమిటి అయ్యా నా పేరు అడుగుతున్నావా రాజా నా పేరు రత్నంగి మా తండ్రి పేరు రాక్షసుడు నాకు భయం ఐందంటే నీకు భయం కాదు ఎవరికండి నీ పేరు రత్నంగి మీ తండ్రి రాక్షసుడా అన్నా అచ్చనన్న తండ్రి రాక్షసుడంటే పిల్ల రాక్షసుడలావా వాడు ఈడ రాక్షేనిడా తండ్రిమ రాక్షసుడాట

అరిగెత్త అరిగపితిత్తు పెడితే అరిగపిత్తు పెడితే స్వరకాయలు అంటే అని గొప్ప స్వరకాయ అంటే రెండు సేవే కదా అవునమ్మా ఇక్కడ ఉన్న అరిగపిత్తు పెడితే బిరకాయలు మరి వీరన్నట్టు

మా తల్లి రెండు జీవనాల మనిషి ఉన్నదయ్యా రెండు జీవనాల మనిషి నిన్ను సూరాల మనిషి అదే లోపల చక్కని తల్లికి సుక్కడి నేను రాక్షాసురు వచ్చి మా తల్లి గోడ బ్రామణమ్మను మింగి నీళ్లు తాగిండయ్యా అప్పుడే పుట్టినాడు వీళ్ళని నన్ను అరి చేతి లోపల ఎత్తుకొని నన్ను మింగి నీళ్లు తాగుదే ఇరవే ఇరకి కాదు ఇప్పుడు పేకు కబరంత పోదాని అడవిలోపల ఎక్కడ ఏమి దొరకన్నాడు ఎక్కడ ఏమి దొరకన్నాడు నన్ను మింగిల్ అని సాధి పెద్ద చేస్తుండీ నన్ను సాది పెద్ద కాబట్టి నేను చిన్నప్పటి నుంచి నన్ను కాబట్టి నేను నమ్మాలంటే ఒకే ఒక ముచ్చట అయితే రాక్షసుల చర్మమేమో ఇరవై ఇతర సన్న గట్టి ఉంటది మానవుల చర్మమేమో మెత్త ఉంటది కాబట్టి సరిగిచ్చి చూడవా నేను నేను ముట్టుకోరికి ఇచ్చి చూడాలి అంటున్నా ఇదికేమో దొరికిస్తారా కొంత ఆడియో ఆడల్సిన వస్తుంది ఎందుకని ముట్టువారికి ఇచ్చి చూడాలి ఒరిజినల్ కాదు ఆయన వచ్చిండు నేను ఏదో చెప్తానా మా ఇద్దరు ఇష్టం మా ఇచ్చా మాచ్చా నేను వచ్చేసాకేమైతీ మల్లయ్యా అనుమానం ఉంటే గిచ్చి చూసుకో மதுரை <laughs>

నువ్వు నాకు అడిగిందే పోరా సరే పరవలేదు అక్కడ జున్ను తీసుకొస్తా నువ్వు అడిగిందే పోరాదా అక్క నేను మరి జున్ను తీసుకొస్తా నువ్వు తీసుకొస్తాము அடுகு தி மொபைல் அசலே நமராது மொபைல் மொத்தமே நம்ம நம்ம நமக்கம் నమ్మరాదు நம்ம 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 మాట மொபைல் அசலே

మరే ఆడను ముంగటోని మాట్లాడతారు సార్ కొడి మాట్లాడతారు మరే ఆడలు ఎట్లా మాట్లాడనేగాని ఆడలు మాట్లాడతే ఆ మాట కొడ వెట్నేటే ఉంటది అదే మాట ముగొడు మాట్లాడతే తూటదెట్నేటే ఉంటది సోలని బియానికి పొగుడేకొంచెం కోపని కోప వెకొ చల్ల రూపాయికిందెకొ మాడదగరు ననరుకొలె కొద్దిగా లాగిరో చేసలగుడేకొ ఉంటది మాట రమ్ము వంట తప్పటండి కాదు కొలుపుతొంకటండి కాదు నేను వక్కి తీసుకుపోయి తప్పకుండా తుమ్ము తీసుకువస్తుంది నేను నేను పోతా మల్లయ్యా నువ్వు ఎన్ని విధాలుగా చెప్పిన కానీ నీ మాట నమ్మగానే మల్లయ్యా నీ మాట నేను నమ్మాలే అగ్గి నేను నీ చేతులు వేస్తానంటే నీ శత్రువల ఏది అని దగా దగా మెరుస్తున్నది ఏమిటయ్యా బంగారు బలవాయుధం ఇక్కడ నా దగ్గర పెట్టి అక్కి తీసుకొని పోయి అడుగులోపల మండకాల తున్ను కాల్చుకొని నా దగ్గరికి మళ్ళీ నువ్వు తీసుకుని

எக்கிட்டருக்கு ஆடோ காடோல் காது நேர ஏடோடு కాదు డొన్నలు ఉట్టిండు డొల్లలో ఎప్పుడైతే పెట్టిండో శివ శివని శివుని పాలన అరారని అయ్యల పాలన దేవతలకు ఒక్క డొల్ల పెట్టిండు వంద కోసాలకి ఒక్క డొల్ల పెట్టి కరిమల్లి ముల్లి తాగిరాలకు కుక్కలకు ఒక్క డొల్ల పెట్టిండు తెలువలు ఒక్కడొల్ల అక్కడే కూర్చున్నాడు ముదెట్టుకునే జున్ను అమ్మాలే జు నేను ఎట్లా ఇది ఎట్లా విడి